మళ్ళీ ఏమైనా కొరికాడా?
లేదు లేదు, మీరు బాబుని కొంచెం చూస్తుండండి, నేను వెళ్ళి వంట పని చూస్తాను.
అట్టాగే, నేనున్నదే అందుకు కదా. అన్నట్టు పాలు పురాగా తాగాడా?
ఓ ఓ బాటిల్ నిండా తాగేశాడు.
అబ్బో, బాటిలా?
అది కాదు బామ్మగారు, అలవాటైపోయింది, అన్ని పాలు తాగాడని అన్నాను.
అలవాట్లలో పొరపాట్లు వస్తుంటాయిలే. ఎరా రాజా, అమ్మని కొరికావా? నీకు పళ్ళు వస్తున్నాయి, పాలకాయలు చేయించాలి ముందు. వీడి గొలుసేది? ఏరా గొలుసు ఎక్కడ పారేసుకున్నావు? అమ్మ సీత, ఒరే కిష్టయ్య, బిడ్డ మెళ్ళో బంగారు గొలుసు కనిపించడం లేదురా.
ఏమిటి బామ్మగారు?
వీడి మెళ్ళో బంగారు గొలుసు కనిపించడంలా. సీత, నువ్వేమైనా తీసి దాచిపెట్టావా?
నాకేం తెలియదు బామ్మగారు, నేను చూడలేదు.
ఇందాక పాలు ఇచ్చినప్పుడు నీ ఒళ్ళు ఏమైనా జారి పడిపోయిందేమో, చీర దులుపు.
అయ్యయ్యో, నేను ముందలగా నా ముని మనవడికి ముద్దుగా చేయించుకున్న గొలుసే అది పోయిందంటే నా మనసే చెడిపోతుంది, నా మనసే చెడిపోతుంది. ఎతకండ్రా, ఎక్కడుందా ఎతకండ్రా.
మీరు ఇక్కడ వెతుకుతూ ఉండండి, నేను ఒక ముఖ్యమైన ప్లేస్లో వెతుకొస్తా. ఏమిటి తింటున్నావు?
వేరుశనగ పప్పు కావాలా?
వద్దులే, అవతల బామ్మ కంగారు పడుతుంటే ఇక్కడ కూర్చుని వేరుశనగ పప్పు తింటున్నావా?
ఏంటి ఇవాళ అదోలా మాట్లాడుతున్నావు కృష్ణ?
కృష్ణ పేరు పెట్టి పిలిచేదాకా వచ్చేసావా? చెప్పు, ఆ కుర్రాడు గొలుసు ఎక్కడ పెట్టావు?
ఏం గొలుసు ఏం లోకం?
ఆ ఖైదీలకి జైల్లో వేసే గొలుసు. ఏమీ తెలియని నంగనాచలా మాట్లాడావో తల గోడకేసి బాత్తాను. చెప్పు, ఆ గొలుసు ఎందుకు దొంగతనం చేశావు?
గొలుసు తీసావా అని అడగండి, దొంగతనం చేశావు అంటే నాకు భలే కోపం వస్తుంది.
అబ్బో, మహా కోపం వస్తుంది మహారాణి గారికి. ఆ గొలుసు ఎక్కడ పెట్టావు చెప్పు.
అది దగదగ మెరుస్తుంటేను తీసాను.
అయితే మా బామ్మ కళ్ళజోడు కూడా దగదగ మెరుస్తుంది, అది కూడా తీసేస్తావా?
ఆవిడ పరాగ్గా ఉన్నప్పుడు చూస్తాలేండి.
ఆ, నేను పరాగ్గా ఉంటే నన్ను కూడా మాయం చేసేటట్టున్నావే. మా బామ్మకి ఈ విషయం తెలిసిందంటే పెద్ద గొడవలు అయిపోతాయి. ఆ గొలుసు ఇచ్చేయి.
ఇవ్వను, నేను తీసుకున్నది ఎప్పుడు తిరిగి ఇచ్చే అలవాట్లేదు.
ఏ చాలా గొప్ప అలవాటు. చాచి కొట్టానంటే చెంప పగిలిపోతుంది. కాపురంలో గొడవలు తీసుకురావద్దు, దయచేసి ఆ గొలుసు ఇచ్చేవే. నవ్వుతావేంటి?
మీరు నన్ను ఏమైనా పిలవడం బాగుంది, బాగా దగ్గరికి వచ్చేసారు కదా.
అలా ఈకిలించకు, నిన్ను హత్య చేయకముందే ఆ గొలుసు ఇచ్చేయి.
బెదిరిస్తున్నారా? మీ బామ్మతో పిల్లడు నా పిల్లడని చెప్పేస్తా.
అమ్మా తల్లి సతీ అనసూయ, ఆ మాట మాత్రం చెప్పొద్దు, ప్రపంచం మొత్తం తలకిందులైపోతుంది. పాపం బామ్మ అక్కడ వెతకలేక చచ్చిపోతుంది. ఒకసారి గొలుసు ఇవ్వు.
నేను మీకు ఆ నగ ఇవ్వాలంటే దానికి సమంగా ఇంకో నగ తెచ్చిస్తేనే ఇస్తా.
ఫోన్లే, ఇవ్వడానికి ఒప్పుకున్నావు కదా, నాకంతే చాలు. ఒకటేంటి రెండు తెచ్చిస్తాను.
ఎప్పుడు తెచ్చిస్తారు?
బామ్మ నిద్రపోయిన తర్వాత అర్ధరాత్రి పూట తెచ్చిస్తాను, ఇవ్వు.
సరే, మీరు కనుక కృష్ణ నమ్మిస్తున్నా.
నా టైం అమ్మా, కుర్రాడి కోసం కొరివింది తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాను చూడు, నాకు ఇలా కావాల్సిందే కావాల్సిందే కావాలి. అబ్బో,
జొన్నవాడ కామాక్షి, నీకు పాలాభిషేకం చేస్తానమ్మా. ఎట్టగైనా గొలుసు దొరికేట్టు చూడు. ముని మనవడికని మురిపెంగా చేయించాను.
ఐదారు బిందెలు పాలు తెప్పించుకో.
దేనికంట?
గొలుసు దొరికింది.
ఎట్టా? ఎక్కడ చిక్కిందిరా?
బాత్రూంలో వీడి చొక్కా జేబులో చిక్కుని.
బాత్రూంలో చొక్కాలో చిక్కిందా? చూడమ్మా, ఇకనైనా జాగ్రత్తగా ఉండు.
ఆ ప్రతిసారి వెళ్ళి బతిమాలలేను.
బతిమలాటం ఎవరినిరా?
ఆ బతిమాలటం కాదు బామ్మ, ప్రతిసారి వెళ్ళి వెతకలేను అని.
ఓ అదే. ఒరే నాన్న, నీకు గొలుసు దొరికిందా? వేసుకో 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 వేసుకో. అది ఇప్పుడు లక్షణంగా ఉన్నావు. అమ్మా సీత, పిల్లాడి నెత్తి మీద కాస్త నూనె పెట్టి ఎక్కువగా నాన్న కూడా నాలుగు చెమ్ములు నీళ్లు పోయి. నేను వెళ్ళి సాంబ్రాణి పొగేయడానికి కుంపటా చేసి వస్తా.
అలాగేనండి.
రే ఏడోక్రా, ఏంద్రా కత్తిరిస్తున్నావు?
పని పాట లేక మీసాలు కత్తిరిస్తున్నా.
మరీ అంట కత్తిరించక కానీ కానీ.
ఆ
ఏమండి ఓసారి రండి ఇక్కడికి.
ఏమిట్రా నా పెళ్ళాన్ని ఏం చేస్తున్నారా రౌడీ వెధవా?
ఏం చేస్తున్నావు రా కాదు, ఏం చేస్తున్నావు బే అనండి. ఇది ఆడపిల్ల.
అయ్యయ్యో మోసపోయావే, ఆ పీనుగు మనల్ని మోసం చేసింది. బామ్మ చూడలేదు కదా?
ఇంకా లేదు.